జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుండి వినతులు స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ, ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుండి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వివరించారు.
అలేఖ పట్టిల. నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. మాది స్వగ్రామం వచ్చి చల్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు డిస్టిక్ అండి. ఆ, నాకు ఇది ప్రాపర్టీ ఆన్లైన్ ఆక్షన్లో కనబడింది. ఆ, సో దాని ద్వారా నేను బిడ్ వేసాను. బిడ్ వేసి నేను ఆక్షన్లో పాడుకున్నాను ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ పాడుకున్నాక నాకు వాళ్ళు వన్ బై ఫోర్త్ అమౌంట్ కట్టించుకొని బ్యాంక్, అదే ఫినాన్స్ కంపెనీ వాళ్ళు, పెరమల హౌసింగ్ ఫినాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది. ఆ,
వాళ్ళ బిహేవియర్ కానీ.
అంటే ఆ ప్రాపర్టీ అనేది కొంచెం రీమోడలింగ్ చేయించుకుందామని వెళ్ళామండి. అప్పటి వరకు ఇష్యూస్ ఉన్న విషయం అనేది తెలీదు. బట్ నేనేంటంటే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయాలని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే వెంటనే సడెన్‌గా వీళ్ళొచ్చేసారు. హౌస్ ఓనర్స్, తను భార్య వచ్చింది. ఏసోబు వాళ్ళు.
మీ పేరు మీ పేరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెనాలి నుంచి వచ్చి మా నాన్నగారి పేరు చిక్కుపల్లి నాగేశ్వరరావు గారండి. మేము తెనాలి అమరావతి ప్లాట్స్‌లో ఉంటాం. మేము అక్కడ కొత్తగా ఇల్లు కట్టుకునుంటే మా ఇంటి వెనకమాల వాళ్ళు మా నాన్న అక్రమంగా మా ఇంట్లోకి చొరబడి మా నాన్నగారిని కొట్టారండి. ఆహ్, ఇంటి ఇంటి వెనకమాల ఉండేవాళ్ళు.
ఎవరు? ఏమవుతారు మీకు?
ఏ మాకు మాకు చుట్టాలు గాని ఏం అవ్వరండి.
ఆ.
మాకు అంతకుముందు సంబంధమే లేదు వాళ్ళతో. మేము అక్కడ ప్లాట్ కొని ఇరవై ఏళ్ళు అయిందండి. మేము మధ్యలో అమ్ముదామని ప్రయత్నాలు చేసాం ఆ ప్లాట్. హ్మ్. మళ్ళీ మేము మా స్థితి కొంచెం మెరుగుపడేటప్పటికి మేము ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నాం. ఇల్లు కట్టుకుంటుంటే అంతకుముందు వాళ్ళు సైట్ అమ్మమని అడిగారు. మేము అమ్మలేదని చెప్పేసి ఆ కక్ష గ- మనసులో పెట్టుకొని ఇప్పుడు మేము ఇల్లు కట్టుకుంటున్న గత సంవత్సరం నుంచి బూతులు తిడుతున్నారండి. బూతులు తిట్టి దుర్భాషలాడుతూనే ఉన్నారు. సరే అనే సరే పోతే పోనీ మనం మనమే ఇల్లు కట్టుకుంటున్నాం సర్దుకుందాం అని మేము సంవత్సరం నుంచి సర్దుకుంటూ వచ్చాం. ఇక.